Move on to good news. భక్తులకు తిరుమల తిరుపతి దేవస్థానం గుడ్ న్యూస్ చెప్పింది. భక్తులకు నాణ్యతతో కూడిన రుచికరమైన అన్నప్రసాదం అందించాలన్న లక్ష్యంతో టీటీడీ కీలక నిర్ణయం తీసుకుంది. అన్నప్రసాద కేంద్రాల్లో మధ్యాహ్న భోజన సమయంలో మాత్రమే కాకుండా రాత్రి భోజనంలోనూ భక్తులకు వడలను వడ్డించేందుకు ఏర్పాట్లు చేపట్టింది. నిన్న సాయంత్రం తిరుమలలోని తరిగొండ వెంగమాంబ అన్నప్రసాద కేంద్రంలో టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు వడల పంపిణీని ప్రారంభించారు. స్వయంగా భక్తులకు వడ్డించారు. ఇక ప్రస్తుతం రోజుకు సుమారు 70,000 నుంచి 75,000 వడలను ప్రత్యేకంగా తయారు చేసి భక్తులకు వడ్డిస్తున్నామని టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు తెలిపారు. భోజనం నాణ్యతను మెరుగుపరిచే దిశగా ఈ చర్యలు కొనసాగుతాయని ఆయన పేర్కొన్నారు. ఇక రోజు ఉదయం 10 గంటల 11 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు అన్నప్రసాదంలో భక్తులకు వడలు అందించబోతున్నారు. తెలంగాణ ప్రభుత్వం మహిళలకు గుడ్ న్యూస్ చెప్పింది. రాష్ట్రంలోని 65 లక్షల మంది మహిళా స్వయం సహాయక సంఘాల సభ్యులకు ఒక్కొక్కరికి 2 చొప్పున మొత్తం 1.30 కోట్ల చీరలు పంపిణీ చేయనుంది. సిరిసిల్లలో పవర్ లూమ్ పై చీరల తయారీ ముమ్మరంగా సాగుతుంది. సెప్టెంబర్ చివరి నాటికి పూర్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. విజయదశమికి మహిళలకు చీరలు అందించబోతున్నారు. ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయంతో సిరిసిల్ల జిల్లాలో సాంచాల సవ్వడి మొదలైంది. గత నెల రోజులుగా పలు అత్యంత చురుగ్గా కొనసాగుతున్నాయి. దీని ద్వారా ఒక్కో కార్మికుడు వారానికి 4,000 నుంచి 5,000 వరకు సంపాదిస్తున్నారని అధికారులు తెలిపారు. తమకు ఉపాధి సమస్య తీరిందని కార్మికులు కూడా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఒక్కో మహిళకు ఒక చీర మాత్రమే అందించగా ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం 2 చీరలు పంపిణీ చేయాలని నిర్ణయించింది. ఇందిరమ్మ ఇళ్లపై మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గుడ్ న్యూస్ చెప్పారు. రాష్ట్రంలోని చెంచులకు 13,000 ఇందిరమ్మ ఇళ్లను నిర్మిస్తామని ఆయన ప్రకటించారు. చెంచులు దశాబ్దాల పాటు సొంత ఇండ్లకు నోచుకోలేదని, వారి సొంతింటి కలను తమ ప్రభుత్వం సహకారం చేస్తుందని మంత్రి అన్నారు. రాష్ట్రంలోని ఉట్నూరు, భద్రాచలం, మున్ననూర్, ఏటూరు నాగారం 4 సమగ్ర గిరిజనాభివృద్ధి సంస్థల పరిధిలోని 21 నియోజకవర్గాల్లో 13,266 చెంచు కుటుంబాలకు ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేస్తున్నామని ఆయన చెప్పారు. గిరిజన ప్రాంతాలలో అభివృద్ధి, ముఖ్యంగా వారి నివాస గృహాల నిర్ణయంపై ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. మొదటి విడతలో భాగంగా ఇవాళ అచ్చంపేట నియోజకవర్గం మున్నూరులోని చెంచులకు ఇందిరమ్మ ఇండ్ల మంజూరు పత్రాలను స్వయంగా తానే అందజేయబోతున్నట్లుగా మంత్రి తెలిపారు. చెంచులకు చిన్న చిన్న గుడిసెలు తప్ప వీరికి పక్కా ఇల్లు లేవని, అందుకే వీరు జీవించే ప్రదేశంలోనే ఇందిరమ్మ ఇల్లు కేటాయించాలని ప్రభుత్వం నిర్ణయించిందని మంత్రి అన్నారు.